కులాంతర వివాహాలు ఇంకా అరుదుగానే ఎందుకు జరుగుతున్నాయి? అది పంతొమ్మిది వందల తొంభై ఆరు బనారస్కు చెందిన శ్యామ్ సుందర్ దుబేకి కేంద్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖలో కొత్త ఉద్యోగం రావడంతో ఢిల్లీ వచ్చారు. వారి కొత్త ఉద్యోగ బ్యాచ్తో జార్ఖండ్కు చెందిన సునీత కుహ్నా కూడా ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య చనువు, సన్నిహితం పెరిగింది. దీంతో ఏడాది తర్వాత వారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. శ్యామ్ సుందర్, సునీత కుటుంబాల కులాంతర వివాహానికి ఒప్పుకోలేదు. ఓబీసీ కమ్యూనిటీకి చెందిన ఒక అమ్మాయి తమ కుటుంబంలోకి రావడానికి దుబే కుటుంబం ఒప్పుకోలేదు. అలాగే సునీత తల్లిదండ్రులు కూడా కుషోవహా కమ్యూనిటీకి చెందిన మంచి అబ్బాయిని తమ కూతురికి ఇచ్చి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత వ్యక్తం కావడంతో శ్యామ్ సుందర్, సునీత ఢిల్లీలోని కోర్టులో పెళ్లి చేసుకున్నారు. ఎన్నో ఏళ్ల వ్యతిరేకత తర్వాత చివరికి వారి కుటుంబాలు ఒప్పుకున్నాయి. ఢిల్లీకి చెందిన జర్నలిస్టు పూజా శ్రీ శ్రీవాస్తవ రెండు వేల పదమూడులో తన కొలీగ్ పవిత్ర మిశ్రాను పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వారి కుటుంబాలు ఒప్పుకోలేదు. భారతీయ సమాజంలో వీరి కుటుంబాలు అగ్రకులానికి చెందినవి. కులాంతర ప్రేమ వివాహానికి వీరి కుటుంబాలు ఒప్పుకోకపోవడంతో ఢిల్లీ జర్నలిస్టు జంట కోర్టులో వివాహం చేసుకుంది. కులగోడలు ఉత్తరాఖండ్లోని హల్వానికి చెందిన సంజయ్ భట్, కీర్తి ఆర్య పెళ్లి విషయంలో భట్ కమ్యూనిటీ నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. భట్ బ్రాహ్మణ్ణి, కీర్తి దళిత ప్రజల ఎక్కువగా నివసించే హల్వానీలోని సంజయ్ ఉండేవారు. వారందరూ ఆయన చుట్టాలే. షెడ్యూల్ కులానికి చెందిన అమ్మాయిని సంజయ్ భట్ పెళ్లి చేసుకోవటం ఆ కుటుంబంలో పెద్ద చర్చగా మారింది. రెండు వేల పదహారులో కీర్తిని సంజయ్ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు బంధువులు ఆయన తల్లిదండ్రులపై ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. తన నిర్ణయం మార్చుకునేందుకు సంజయ్ ఒప్పుకోలేదు. తల్లిదండ్రులు కూడా పెళ్లికి సమ్మతించలేదు. ఆర్య సమాజంలో కీర్తిని సంజయ్ పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం వీళ్ళిద్దరికీ అసలు చుట్టాలే లేరు. పెళ్లి తర్వాత నగరంలో సంజయ్ వేరే ఇంటికి చేరాల్సి మారాల్సి వచ్చింది. ఏడేళ్లకు వీరికి బిడ్డ పుట్టాక ఆ తర్వాత తల్లిదండ్రులతో మాట్లాడటం మొదలుపెట్టారు. పై మూడు కథనాలు భారతీయ సమాజంలో కులాంతర వివాహానికి పెద్దలను ఒప్పించడం ఎంత కష్టమో చూపిస్తున్నాయి. పట్టణీకరణ, మహిళల విద్య, పని దేశాల్లో మహిళల శాతం పెరగడం, అమ్మాయిలు అబ్బాయిల మధ్య సంభాషణ సౌలభ్యాలు పెరిగినప్పటికీ భారత్లో కులాంతర వివాహాలు ఇంకా తక్కువగానే జరుగుతున్నాయి. దేశంలో కులాంతర వివాహాలకు సంబంధించి ఎలాంటి నిర్దిష్టమైన డేటా లేదు. కానీ శాంపుల్ సర్వేల ఆధారంగా నిర్వహించిన అధ్యయనాల్లో భారతీయ కుటుంబాలలో కులాంతర వివాహాల విషయంలో తీవ్ర తీవ్ర వ్యతిరేకత వస్తుందని తెలిసింది.
రెండు వేల పద్నాలుగు సర్వేలో అప్పటిదాకా భారత్లో కేవలం ఐదు శాతం కులాంతర వివాహాలు మాత్రమే జరిగినట్లు ఉంది. కులాంతర వివాహాలపై సమాచారం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఒక లక్ష అరవై వేల కుటుంబాలపై సర్వే చేశారు. దానిలో తొంభై మూడు శాతం ప్రజలు తమ కుటుంబాలు కుదిరిసిన పెళ్లిళ్లను చేసుకున్నట్టు చెప్పారు. కేవలం మూడు శాతం మందే ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్నారు. వారిలో రెండు శాతం ప్రేమ వివాహాలకు మాత్రమే కుటుంబాల నుంచి అనుమతి వచ్చినట్టు తెలిసింది. భారత్లో మెజార్టీ హిందూ కుటుంబాలు ఒక కులానికి చెందిన వ్యక్తులతో పెద్దలు కుదిర్చిన వివాహాలు చేస్తుంటాయి. దశాబ్దాలు దాటినప్పటికీ కులాంతర వివాహాలకు అనుమతి అనేది చాలా తక్కువగా ఉంటుందని ఈ సర్వేలో తేలింది. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే మూడుకు చెందిన రెండు వేల ఐదు రెండు వేల ఆరు డేటాను ఆధారంగా చేసుకుని నిర్వహించిన సర్వేలో భారత్లో అన్ని కులాలు మతాలు మధ్యలో జరిగిన కులాంతర వివాహాల రేటు కేవలం పదకొండు శాతమే. ఈ సర్వేలో పాల్గొన్న వారిలో తొంభై ఐదు శాతం మంది జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మేఘాలయ, తమిళనాడుకు చెందిన వారు ఉన్నారు. తమ కులానికి చెందిన వ్యక్తులతోనే తమ పెళ్లిళ్లు జరిగినట్లు వీరు చెప్పారు. పంజాబ్, గోవా, కేరళలో పరిస్థితి కాస్త మెరుగ్గా ఉంది. అక్కడ ఎనభై శాతం మంది తమ కులానికి చెందిన వ్యక్తులను పెళ్లి చేసుకున్నారు. ప్రజలు విద్యావంతులుగా మారుతున్నప్పటికీ భారతీయ సమాజంలో ఉన్న కులాల అవరోధాలను పూర్తిగా తుడిసివేయలేమని ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్కు చెందిన రీసెర్చర్లు Indian human development survey national sample survey రెండు వేల పదకొండు పన్నెండుల డేటాను ఉద్దేశించి చెప్పారు. చాలామంది తమ కులానికి చెందిన వ్యక్తులనే పెళ్లి చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. రెండు వేల పదహారు పదిహేడు ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లో నిర్వహించిన సర్వేలో కులాంతర వివాహాలపై వ్యతిరేకత విద్యావంతులైన, తక్కువ చదువుకున్న వారైనా లేదా నిరక్షరాస్యులైనా ఒకే విధంగా ఉన్నట్టు తేలింది. ఈ సర్వేలో ప్రతి కులానికి చెందిన వర్గానికి, మతానికి చెందిన వ్యక్తులు పాల్గొన్నారు. కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న తర్వాత కుటుంబాల నుంచి వచ్చే ఇబ్బందులు, హింస లేదా అభద్రతా భావాన్ని ఎదుర్కొనే జంటల రక్షణను కల్పించే లింగ సమానత్వం కోసం పనిచేసే ఎన్జిఓ ధనిక్ సంస్థ సహ వ్యవస్థాపకులు ఆసిఫ్ ఇక్బాల్తో మాట్లాడింది. కులాంతర ప్రేమ పెళ్లిళ్ళ విషయంలో కుటుంబంలో ఎదురయ్యే పరిస్థితులు అంత చిన్నవి కాదని ఆయన చెప్పారు. భారతీయ కుటుంబాలలో కులాంతర వివాహాలను అంగీకరించే రేటు ఇంకా ఎక్కువగా లేదు. అయితే కుటుంబాల వెలుపల పెళ్లి చేసుకునే జంటలకు ప్రభుత్వం రక్షణ ఇస్తుంది. మ్యారేజ్ సర్టిఫికెట్ రాగానే కోర్టు, పోలీసులు వారిని రక్షించేందుకు ముందుకు వస్తారు అని తెలిపారు. కులాంతర వివాహాల విషయంలో గ్రామాల్లో మరింత హింస, వివాదం కనిపిస్తూ ఉంటుంది. నగరాల్లో ఈ హింసను చూడటం ఎందుకంటే రాష్ట్రాలు, కోర్టులు ముందుకు వచ్చి కులాంతర వివాహాలకు రక్షణ కల్పిస్తుంటాయి.
నగరాల్లో కూడా ఈ పెళ్లిళ్లకు ఆమోదం కొద్దిగానే ఉంటుంది అన్నారు. ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి చెందిన Central for the Study of Social Systems sociology professor Vivek Kumar కూడా ఈ పరిస్థితి గురించి చెప్పారు. కులాంతర వివాహాల సంఖ్య తక్కువగా ఉండటం పెద్ద ఆశ్చర్యం కాదని, భారతీయ సమాజంలోనే దీని మూలాలు ఉన్నాయని ఆయన నమ్ముతున్నారు. భారత్లో అరవై ఎనిమిది శాతం జనాభా గ్రామాల్లోనూ నివసిస్తుంటారు. ఒకే గ్రామంలో నివసించే యువత యువకులను వారు ఏ కులానికి చెందిన వారైనా అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు సంబంధంగా పరిగణించే ఈ సంప్రదాయం ఉంది. భారత్లో మెజార్టీ హిందువులు అన్నా చెల్లెళ్ళు మధ్య పెళ్లిళ్ళు జరగవు. అందుకే కులాంతర వివాహాలు తక్కువగా ఉంటున్నాయి అని వివేక అన్నారు. ముస్లింలలో యూనివర్సిటీలో అమ్మాయిల సంఖ్య తక్కువగా ఉండటం వల్ల కులాంతర వివాహాలు తక్కువగా ఉంటాయని వివేక్ కుమార్ భావిస్తున్నారు. ఉన్నత విద్యా సంస్థలలో యువత యువకులు కలిసి చదువుకుంటారు. ఇక్కడ అమ్మాయిల సంఖ్య పెరిగితే కులాంతర వివాహాలు పెరిగే అవకాశం ఉందని అన్నారు. అమ్మాయిలతో పోలిస్తే భారత్లో అబ్బాయిలు చాలా సంప్రదాయవాదులుగా ఆలోచిస్తుంటారు. ఇంకా పితృస్వామ్యానికి కట్టుబడి ఉన్నారని అన్నారు. కట్నంతో పెళ్లి చేసుకునేందుకు మొగ్గు చూపుతున్నట్లు తెలిపారు. భారత్లో మెజార్టీ హిందువులు, మైనార్టీ కమ్యూనిటీలు, ముస్లింలు, సిక్కులు, క్రిస్టియన్లు మధ్యలో కులాల వర్గీకరణ ఉంది. ఇస్లాం సిద్ధాంత పరంగా ముస్లింలు అందరినీ సమానంగా భావిస్తుంది. కానీ భారతీయ ముస్లింలలో కూడా కులాంతర వివాహాలకు కుటుంబ ఆమోద రేటు చాలా తక్కువగా ఉంది. దేశంలో దళిత ముస్లింలు వారి హక్కుల కోసం సుదీర్ఘకాలంగా పోరాడుతున్న సామాజిక కార్యకర్త, రాజకీయ నాయకుడు ఆలీ అన్వర్ దీనిపై మాట్లాడారు. భారత్లో ముస్లింల మధ్యలో కూడా కుల వివక్ష ఉందన్నారు. ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు కోట్ల ముస్లిం జనాభాలో ఇలాంటి పెళ్లిళ్ళు చాలా అరుదుగా జరుగుతున్నాయని చెప్పారు. వీటిని నామమాత్రంగా పరిగణించవచ్చని అన్నారు. ఐదు నుంచి ఆరు దశాబ్దాల కిందట భారతీయ ముస్లింలో ఇటువంటి వివాహాలు చాలా అరుదుగా కనిపించేవి. కానీ గత ఇరవై నుంచి ముప్పై ఏళ్ల నుంచి ముస్లింలో ఇటువంటి కులాంతర వివాహాలు కనిపిస్తున్నాయి. వీటికి కుటుంబాల ఆమోదం కూడా లభిస్తుంది అని తెలిపారు. అయితే దీనిలో కూడా ఒక విషయం ఉంది. ముస్లింలలోని అగ్రకులాల వారు తమ కూతురి వివాహం ముస్లింలోని వెనకబడిన కులాలకు చెందిన యువకులతో చేయాలనుకుంటే పెద్ద ప్రభుత్వ ఉద్యోగమో లేక మంచి వ్యాపారమో పరిగణలోకి తీసుకుంటారు. కానీ కోడళ్లను తెచ్చుకునేటప్పుడు మాత్రం ముస్లిం కుటుంబాలు అగ్రకులానికి చెందిన వారికే ప్రాధాన్యం ఇస్తున్నాయి. వెనకబడిన కులం నుంచి కోడళ్లను తెచ్చుకోవడం ద్వారా మా కుటుంబ వటవృక్షాన్ని దెబ్బతీయాలా అని ప్రశ్నిస్తున్నారు అని ఆలీ అన్వర్ అన్నారు. పస్మాండా ఉద్యమం కింద ఇలాంటి పెళ్లిళ్లను ప్రోత్సహించేలా పలు కార్యక్రమాలు తీసుకున్నామని, కానీ పరిస్థితులు పెద్దగా మార్పు లేదని చెప్పారు. భారత్లో చాలా కాలం నుంచే కులాంతర వివాహాల గురించి చర్చకు ఉంది. కులం ఆధారంగా విభజనకు గురైన భారతీయ సమాజంలో సామరస్యం కోసం కులాంతర పెళ్లిళ్లు చాలా ముఖ్యమైన సాధనంగా భావించారు. మహాత్మా గాంధీ కులాంతర వివాహాలపై మాట్లాడేందుకు తొలుత కాస్త సంకోచం చూపినా ఆ తర్వాత వాటి అవసరాన్ని అర్థం చేసుకుని మద్దతు పలికారు.
అంటరానితనాన్ని రూపుమాపేందుకు ఇవి అవసరమని భావించారు. భారత్లోని గొప్ప దళిత నాయకుడు బిఆర్ అంబేద్కర్ కూడా కులాంతర వివాహాలను గట్టిగా సమర్థించారు. కుల వ్యవస్థను రూపుమాపేందుకు అసలైన వైద్యం కులాంతర వివాహమేనని అన్లేషన్ ఆఫ్ కాస్ట్ అనే ప్రసంగంలో పేర్కొన్నారు. కానీ ఈ ప్రసంగం బయటికి వెళ్లేందుకు అనుమతించలేదు. కానీ ఆ తర్వాత ఇదొక బుక్లెట్గా ప్రచురితమైంది. కులాల మధ్యలో రోటీ బేటీ సంబంధాన్ని ఏర్పాటు చేసినప్పుడే భారతీయ సమాజంలో ఐక్యత వస్తుందని అంబేద్కర్ భావించారు. భారత్లో కుల సంబంధాలను బలహీనపరచడానికి వివిధ కులాల మధ్యలో రోటీ బేటీ సంబంధం చాలా ముఖ్యమైనదని ప్రముఖ సోషలిస్టు నాయకుడు, రాజకీయ ఆలోచన పరుడు రామ్ మనోహర్ లోహియా అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల మధ్యలో కులాంతర వివాహాలను తప్పనిసరి చేయాలని సూచించారు. భారత్లో కులాంతర వివాహాలను ప్రోత్సహించేందుకు మన్మోహన్ సింగ్ పాలనలోని ప్రభుత్వం రెండు వేల ఆరులో కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు యాభై వేల రూపాయలు ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫౌండేషన్ ద్వారా ఈ జంటలకు ఇచ్చే మొత్తాన్ని రెండున్నర లక్షలకు పెంచినట్లు కేంద్ర సామాజిక న్యాయ సాధికారిత శాఖ ప్రకటించింది. అయితే ఈ స్కీమ్ కింద ఒక షరతు పెట్టింది. ఈ జంటల వధువు లేదా వరుల్లో ఒకరు దళితులై ఉండాలి. తొలుత ఈ స్కీమ్ కింద ఏటా ఐదు వందల మందికి ఈ మొత్తాన్ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేవలం ఐదుగురు మాత్రమే ఈ మొత్తాన్ని పొందారు. రెండు వేల పదహారు పదిహేడులో డెబ్బై రెండు జంటలు ఈ మొత్తాన్ని పొందాయి. అయితే ఐదు వందల ఇరవై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు వందల తొమ్మిది అప్లికేషన్లు ఆమోదం పొందగా డెబ్బై నాలుగు మందికి పైన పేర్కొన్న మొత్తం విడుదలైంది. ఈ అప్లికేషన్కు తక్కువ ఆమోదం రేటు ఉండేందుకు పలు కారణాలను అధికారులు ఎత్తి చూపుతున్నారు. నిబంధనల ప్రకారం హిందూ వివాహ చట్టం కింద పెళ్లిళ్లు అయిన కులాంతర జంటలకు దరఖాస్తుకు మాత్రమే ఆమోదం లభిస్తున్నట్లు చెబుతున్నారు. అయితే చాలా కులాంతర వివాహాలు ప్రత్యేక వివాహ చట్టం కింద రిజిస్టర్ అవుతున్నాయి. ఈ దరఖాస్తులకు ఎంపీ లేదా ఎమ్మెల్యే లేదా కలెక్టర్ ఆమోదం కావాలి. దీర్ఘకాలిక ప్రజల్లో ఈ స్కీమ్ గురించి పెద్దగా అవగాహన లేదు. కులాంతర వివాహాలను ప్రోత్సహించేందుకు చాలా రాష్ట్రాలు పలు పథకాలను ప్రకటిస్తున్నాయి. దీని కింద వివిధ రాష్ట్రాలు పదివేల నుంచి ఐదు లక్షల వరకు ఈ జంటలకు ఇస్తున్నాయి. ఏదైనా దేశంలో కులాంతర వివాహాలు చేసుకోవటం వల్ల మరి కులమతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియపరచండి. చూసిన వారు వెళ్ళిపోకుండా లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media.